ఈరోజు టాపిక్ క్యాన్సర్పై అవగాహన. అసలు Cancer అనేది కణాలు బయట నుంచి వచ్చి మన ఒంట్లోకి చేరేవి కాదు, మనలోనే ఉంటాయి. సో అవి కొన్ని రకాల కారణాల వల్ల అవి Cancer కణాలుగా దారితీస్తాయి. ఇది మనం జనరల్గా వినే మాట. మీ పరిభాషలో Cancer అంటే ఏంటి అసలు?
కర్కాటక రోగం అని మాట్లాడతారు.
ఓకే.
కర్కాటక రోగం అంటే పీత, మనకి పీతను చూపిస్తారు. ఆ బొరియ దగ్గర ఎలా తలపెట్టుకుని ఉంటుంది, లోపల ఎంత లోతు అది డ్యామేజ్ చేసింది లేకపోతే సొరంగాలను తవ్వుకుందన్న విషయం ఎవరికీ తెలియదు, అది బయటకు వచ్చేంత వరకు. Cancer కూడా అంత ప్రమాదకరం. మన దౌర్భాగ్యం, భారతదేశంలో కొన్ని శతాబ్దాల క్రితం అసలు దీని మాట చాలా తక్కువ.
అవును.
ఇప్పుడు ఇది ఇది వెస్ట్రన్ కల్చర్లో బాగా విపరీతంగా ఉండేది, మనకి చాలా తక్కువ. కానీ ఇప్పుడు సెకండ్ ప్లేస్లోకి వెళ్ళిపోతున్నట్టుంది. Cancer, cervical cancer, ovarian cancer, ఈ వీటిలో మనం నెంబర్ టూ ప్లేస్లో ఉన్నాం. అంటే ఇదంతా ఎందుకు జరుగుతుంది? అవగాహన రాహిత్యం, అత్యాస.
ఓకే.
అంటే అత్యాస అంటే మీరు క్యాన్సర్ని తెచ్చుకోవటానికి అత్యుత్సాహపడుతున్నారని. అత్యాస అనేది తిండి మీద విపరీతమైనటువంటి వ్యామోహం పెరిగిపోయింది. తినకూడని పదార్థాలు విపరీతంగా తినేస్తున్నారు.
ఓకే. అంటే శరీరంలో ఏ రోగం రావడానికైనా మెయిన్ రీజన్ తిండే, తిండి కిందే లింక్ చేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ తిండినమ్మా, రోగాలు ఎక్కడ బయట నుంచి లేవు అన్నీ. Diabetes ఏదైనా షాప్కి వెళ్ళి కొని తెచ్చుకుంటారా? లివర్ సిరోసిస్ లేకపోతే లివర్ Cancer లేకపోతే ఫ్యాటీ లివర్ బయట ఏదైనా దొరుకుద్దా ఎక్కడైనా? ఒక పదార్థం లివర్ని పాడు చేసే ఒక పదార్థం లోపలేయడం వల్ల చూడండి, కుండ అడుగున ఉన్న నీటిని కాకి రాళ్ళు వేసి పైకి తెచ్చుకున్నట్టు. అంటే అది మంచి నీరు అనుకోండి, మంచి రాళ్ళు వేసుకుని నీటిని తెచ్చుకుని దాహాన్ని తీర్చుకుంటుంది కాకి. మనం ఏం చేస్తున్నామంటే అజ్ఞానంతో వెయ్యకూడని పదార్థాలు, నీళ్లు కింద ఉన్నాయి, మంచి నీళ్లు తాగాలనే ఇదితో బురద మట్టి తీసేస్తే ఏమవుతుంది?
అంతా పొల్యూట్ అయిపోతుంది.
పొల్యూట్ అవుతుంది. మనం అందులో చెత్త వేస్తున్నాం. ఈ దేహం చాలా, అదే దేహమే దేవాలయం అని మాట్లాడుకుంటూ ఉంటాం, జీవుడే దేవుడు ఇలా మాట్లాడుకున్నప్పుడు మనం విపరీతమైనటువంటి అత్యాసతో, అత్యాస లిమిట్ లేదు, ఎంత తింటున్నామో కూడా తెలియదు, విపరీతంగా తినేస్తున్నాం. ఎలా తింటున్నాం అంటే రేపు అంటే వాళ్ళ ఆదివారం అనుకోండి, సోమవారం ఇక ఉండదు ప్రపంచం, నాశనం అయిపోతాం అన్నట్టుగా డబ్బాలు డబ్బాలు క్రిస్పీ బకెట్లు దొరుకుతుంటాయి కదా, అవి తెచ్చుకొని అందరూ ఏదైనా జర్నీకి వెళ్తున్నాం, ఇక అంత జర్నీలోనే విపరీతంగా తినేయాలి. ఇక ట్రైన్లో చూస్తే ప్యాకెట్లు ఓపెన్ చేసుకుని పిల్ల పెద్ద పీసు ఏమి లేదు, అందరూ విపరీతంగా ఇవాళ ఎక్కుతాం రేపు దిగుతాం, వెళ్ళిన తర్వాత వెళ్ళిన వాళ్ళు చుట్టాలింటికో సొంత ఇంటికో వెళ్తాం, అక్కడ చేసుకుని తినొచ్చు కదా. ఈ ట్రైన్లో అంటే ఎక్కడన్నా ట్రైన్ కూలిపోతుందా, ప్రాణం పోద్దా అన్నట్టుగానే తినేస్తున్నాం. అత్యాశ అనడానికి ప్రధానమైనటువంటి కారణం ఇదే.